హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఎందుకంటే ప్రేమ హృదయాలు కాబట్టి, ప్రేమ నిండిగా ఉంటుంది కాబట్టి, కళ్ళెప్పుడు నీళ్ళతో నిండి ఉంటాయి కాబట్టి, కళ్ళ నీళ్లు తుడుచుకొని జీవితం అనే గట్టి దారిలో బాగా నడిచి ఇన్నర్ అనే వర్క్ చేసుకొని భగవంతుడికి దగ్గరయ్యి మీ డిఎంని మీ డిఎఫ్ని చేరుకొని మీరు ఈ జన్మలో మోక్షాన్ని పొందాలని నేను కూడా ఈ జర్నీలో ఉన్నాను కాబట్టి నేను మీ అందరికీ సలహా కాదండి, ఓ మార్గం చూపించడానికి వచ్చిన ఒక చిన్న రాముడి దగ్గర ఉన్న ఒక చిన్న ఉడతని, రామసేవ చేసే ఒక చిన్న ఉడతలాగా నేను ఈ సేవ చేయడానికి వచ్చాను. ఓకే, ఇవాళ మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మీరు ఒకసారి ఒక 3 సార్లు మీరు తలుచుకోండి, తన పేరు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. సర్వాంగ సుందరి, అన్ని క్వాలిటీస్ ఉన్న మన బంగారు తల్లి డిఎఫ్ వచ్చేసింది. డిఎం చాలా ఆతృతగా ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఇంకా ఏదైతే ఉందో సింహరాశి వాళ్ళు కూడా ఈ దాంట్లో ఉన్నారు. ఇవాళ power and confidence, full power and కాన్ఫిడెన్స్తో నిండిన వాళ్ళు వచ్చారు. మీ దగ్గర ఇంతకుముందు రావాలనుకున్నా కానీ ఎన్నిసార్లు రాలేకపోయినా ఈ బాధతో అలాగే సతమతమవుతున్న మీకున్న రిలేషను, మీ వారితో ఉన్న రిలేషను మీతోని పంచుకోవాలా లేకపోతే తను తనుగా మిగిలిపోవాలా, తన వాళ్ళతోనే ఉండిపోవాలని మీ రిలేషన్షిప్ గురించి, తన గురించి, తన వాళ్ళ గురించి ఎలా బ్యాలెన్స్ చేయాలని బాధపడుతున్న మన డిఎం గారు. అవునండి, మనకి అద్భుతమైన కొత్త రోజు ఉంది. దీంట్లో అనేది మన సన్ అనేది ఎవరికైతే రవి ఏరీస్, ఈ కార్డు వచ్చిన వాళ్ళకి ఏరీస్ మేషం వాళ్ళకి వాళ్ళు ప్రతిరోజు వెళ్ళేసి సూర్యునికి నీళ్లు మీరు మీ కాళ్ళపైన నీళ్లు పడకుండా నీళ్లు వదిలి ఎర్ర పువ్వుతోని అంటే గులాబీ పువ్వుతోని మీరు గనక భగవంతుడికి రోజు నీళ్లు మీరు సమర్పించారంటే మీకున్న కష్టాలన్నీ నెరవేరుతాయని చెప్తున్నారు. అవునండి, మనకనేది ఈ న్యూ ఇయర్ కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా చాలామంది, చాలా అంటే చాలా ముఖ్యంగా దీంట్లో మిథునం రాశి వాళ్ళు కమ్యూనికేషన్ ఫాస్ట్గా ఉందండి. మీ డిఎఫ్ని ఎవరైతే డిఎఫ్ ఉన్నారో దీని గురించి తపిస్తున్నారో డిఎఫ్ ఈ జర్నీలో డిఎఫ్ మాత్రమే ఫస్ట్ అవేకనింగ్ అవుతుందండి. ఈ విషయం మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఫస్ట్ డిఎఫ్కే అవేకనింగ్ అవుతుంది. తర్వాత చాలా ఇయర్స్ తర్వాత మీరు ఇది ఉంది, మీరు దీంట్లో ఉన్నారని మీరేం డిఎంకి చెప్పనాల్సిన అవసరం లేదు. అది భగవంతుడి పని. మీరు చేయాల్సింది ఏంది? మీరు ఇన్నర్ వర్క్ చేయాలా. మీరు ధ్యానము, తపస్సు ఏదైతే ఉన్నాయో అవన్నీ చేసి భగవంతుడికి దగ్గర అయ్యి మీ లైఫ్ మీద మీరు కాన్ఫిడెంట్గా మీ వైపు మీ శక్తి తిప్పుకుంటే అప్పుడు భగవంతుడు ఆ అనే డిఎంని మీ వైపు ఇలా తీసుకొస్తారు. ఆయన ఎలా ఉన్నా పర్వాలేదు, తీసుకొచ్చి మీ ముందు నిలబడిపిస్తారు. మీ ఈ ఎవరైతే ఉన్నారో సింహరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు అనేది ఎలా ఉన్నారంటే వాళ్ళు కూర్చుంది కూడా సింహాసనం అనేది వదలలేకుండా ఉన్నారు. ఎందుకంటే మీ వైపు వస్తే తన ఏదైతే ఉందో రాజసింహాసనం పోతుందని చాలా బాధపడుతున్నారు. కానీ రావాలని లోపల ఇంటెన్షన్తో ఉన్నారు.
ఇది అనేది నేను చెప్పాను కదా, ఏదైతే ఏరీస్ మేషం అనే వాళ్ళకి ఇది చాలా రిజిగ్నేట్ అవుతుందండి. ఇవాళ మేషం వాళ్ళది చాలా వరకు వచ్చాయి. ఓకేనా? మేషం అండ్ మిథునం, మేషం అండ్ మిథునం వాళ్ళు కూడా ఉన్నారండి. మిథునం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిథునం వాళ్ళు మీ దగ్గరికి రావాలని, మీతోని ఎలాగైనా కలవాలని ట్రై చేస్తున్నారు. మీ గనక మీ డిఎం గనక మా మిథునం వాళ్ళు ఉంటే కమ్యూనికేషన్ ఫాస్ట్గా ఉందండి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? హట్పుట్ అని అనకుండా కాస్త కామ్గా మీరు ఇన్ని రోజులు చేసిన తపస్సుని మీరు ఫలించుకునేలాగా కామ్గా ఉండి మీ ఏదైతే ఉందో బంధము అది నిలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, చూడండి ఏదైతే వచ్చిందో ఇది ట్విన్ ఫ్లేమ్దే. ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ వాళ్ళదండి. వృషభం వాళ్ళది కంఫర్ట్ అండ్ స్టెబిలిటీ లవ్ ఏదైతే ఉందో మీతోనే ఉన్న లవ్ అది మీ దగ్గరికి రావాలా లేకపోతే తన వాళ్ళతోనే ఉండాలా, ఈ జగ్లింగ్ పరిస్థితుల్లో ఏం చేయాలని కొట్టుమిట్టాడుతున్నాడు అనమాట. ఇది వృషభం రాశి వాళ్ళకు వస్తుంది. ఓకేనా? ఇది అనేది అవునండి, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఏస్ ఆఫ్ వాండ్స్ అనేది మీ ప్రయాణానికి భగవంతుడు దీవెన అనేది ఉంది. దీనికి కావాల్సింది చేయాల్సింది ఏంటి? అవునండి, ఇన్నర్ వర్క్. అవునండి, మీరు ప్రేమించిన ఎవరైతే వ్యక్తి ఉన్నారో అది వచ్చేసి మకర రాశి వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ మీరు ఇన్నర్ వర్క్ కంప్లీట్ అవ్వాలి. నేను చెప్పాను కదా అని రేపే ఎల్లుండే మాకు పెళ్ళి అయిపోతుందని అనుకోకుండా ఒక 7 ఏళ్ళు అదే అనేది ఈ జర్నీలో ఉంటుంది. డిఎఫ్కి మహా మహా పరీక్షలు ఉంటాయి. దయచేసి డిఎఫ్ ఎటువంటి ఆశలు మనకు అన్నీ వదిలేసుకొని ప్రశాంతంగా భగవంతుడి మీద భారం వేసి ఎప్పుడైతే తన తన ఇన్నర్ వర్క్ కంప్లీట్ చేసుకొని తన శక్తి తనలో నిలుపుకొని ఎప్పుడైతే ఇన్ యాంగ్ అనేది Shivasakthi అనేది ఆమెగా మారుతుందో అప్పుడు ఆమెకు అనేది తన డిఎంతో కళ్యాణం అనేది కంపల్సరీ చేస్తాడు భగవంతుడు. ఓకే, ఇవాళ రీడింగ్ చాలా బాగుంది. ఓకేనా? ఎందుకంటే కళ్యాణం అనేది అది ఏ సినిమాకైనా శుభం పడుతుంది. మరి డిఎం డిఎఫ్కి ఉన్న ఈ బంధంలో శుభం కార్డు ఇంకా దీని తర్వాత ఇంకేముంటుందండి? అంతే కదా. ఇది శుభం ఉంది కాబట్టి భగవంతుడు ఫస్ట్ మీరు చూడండి ఎంత మంచి వచ్చినాయి కార్డ్స్. ఇక్కడ డిఎఫ్ అన్నీ కలిగిన ఆమె మీ వైపే ఉంది. ఓకేనా? ఎందుకు ఆమె ఇప్పుడు ఎవరైతే ఉన్నారో డిఎఫ్ తన వరకు తన మీద తను పూర్తిగా పూర్తిగా ధ్యానం పెట్టేసి ఎప్పుడైతే ఆమె శక్తి అనేది ఆమె వైపు తిప్పుకుంటుందో అప్పుడు మీ డిఎం అనేది మీ వైపు తిరుగుతాడు. ఆయన ఎలాంటి సింహం మీద సింహస్థలం మీద కూర్చున్నా కానీ ఎటువంటి దాని మీద ప్లేస్లో ఉన్నా కానీ వదులుకొని మీ దగ్గరికి రావడానికి పూర్తిగా ఆయన 99% మీ దగ్గరకు వస్తున్నాడు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన దీవెన ఉందండి. ఆయన వస్తున్నాడు. ఫస్ట్ డిఎఫ్ తర్వాత డిఎం వచ్చారు, ఆయన స్థితిగతులు వచ్చాయి, ఆయన మీ దగ్గర రావాలని పూర్తిగా ఉన్నాడు. ఏదైతే సన్ ఉందో మనకి కొత్త ఆరంభం అనేది ఉందని మనకు చూపిస్తున్నారు. దాంతోపాటు ఆయన వచ్చిన తర్వాత మీ లైఫ్ ఇంత బంగారం లాగా గడుస్తుందని నేనైతే అసలు ఏం చెప్పట్లేదు. నాకు అసలు ఏమి ఇంటెన్షన్ లేదు ఇది చెప్పాలి అది చెప్పాలని. కార్డ్ ఏది చూపిస్తుందో అది మీకు చూపిస్తాను, నేను చెప్తాను నేను. ఓకేనా? తను వచ్చిన తర్వాత తనతోని మీ లైఫ్ ఎంతో అద్భుతంగా ఉంటుందని అని ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన ఉన్న పరిస్థితి చాలా కష్టంగా ఉంది. మీ దగ్గరికే వస్తాడండి. ఎందుకంటే భగవంతుడి దీవెన వచ్చింది మనకి, ఇంకా కళ్యాణం అనేది ఈజీగా కార్డ్స్ చెప్పేసింది మనకి. ఇంకా దీని తర్వాత రీడింగ్ ఏం చేయాలి నేను? భగవంతుడు ఆన్సర్ ఇచ్చేసిండు. ఇక్కడ ఇంకా ఏం చేయాల్సింది ఏంటి? ఇన్నర్ వర్క్ చేయాల్సింది ఎవరిది?
డిఎఫ్ది. డిఎఫ్ కంప్లీట్గా ఇన్నర్ వర్క్ చేసినప్పుడు భగవంతుడి సైడు ఆమె శక్తిని ఆమె వైపు ఎప్పుడైతే తిప్పుకుంటుందో అప్పుడు డిఎం అనేది కంపల్సరీ మీ దగ్గరికి భగవంతుడే తీసుకొస్తాడు. మీరు ఏం ఎఫర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆయననే తీసుకొస్తాడు. తీసుకొచ్చి మీ ఇద్దరికి కలిపి కళ్యాణం చేస్తాడు. ఓకేనా? No need to worry. మంచి బెస్ట్గా వచ్చింది, చాలా బాగుంది రీడింగ్. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఇంత మంచి రీడింగ్ ఎంత తొందరగా అయిపోయినందుకు. ఓకేనండి. డిఎఫ్ ఎవరైతే ఉన్నారో మంచి ఇన్నర్ వర్క్ చేయండి. డిఎం కాస్త మీ డిఎఫ్ గురించి ఆలోచించండి. రాత్రి రాత్రి అన్ని లైట్లు బంద్ చేసిన తర్వాత ఏడ్చి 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 మొత్తం పిల్లో అంతా నీళ్ళతో నింపడం కాకుండా కాస్త మొహం కడుక్కొని అద్దంలో మీ గురించి మీరు చూసుకున్నారనుకోండి, అప్పుడు అద్దంలో చూసినప్పుడు మీ డిఎఫ్ఏ మీ రూపంలో కనబడుతుంది, దాంట్లో డౌటే లేదు. ఎప్పుడైతే ఇన్నర్ వరకు డిఎఫ్ కంప్లీట్గా చేస్తుందో డిఎం అద్దంలో ముఖం చూసుకుంటే డిఎఫ్ఏ కనబడుతుంది. ఇక్కడ అర్థమైందా? డిఎం అంటే శివుడు, అది ఆడవాళ్ళలోనూ ఉంటాడు, మగవాళ్ళల్లో కూడా ఉంటారని మీకు ఎన్నోసార్లు చెప్పాను. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు ఈజీగా అర్థం చేసుకోండి. ఒకవేళ డిఎఫ్ మగవాళ్ళల్లో ఉందనుకోండి, వాళ్ళు మంచిగా సాధన చేసిండ్రు అనుకోండి, డిఎం ఎవరైతే ఉన్నారో లేడీస్ ఉన్నారో వాళ్ళు మొహం కడుక్కొని అద్దంలో మొహం చూసుకోగానే డిఎఫ్ఏ కనబడుతుంది, ఆయనలాగానే కనబడుతుంది. నేను చెప్పినా కదా కలిసినప్పుడు, ఎప్పుడైతే మీకు ఇంకా కొంచెం కన్ఫ్యూజ్గా ఉందనుకోండి, దీంట్లో క్లారిటీ అని ఇచ్చిన కదా, ట్విన్ ఫ్లేమ్ జర్నీ గురించి క్లారిటీ అనే వీడియో కంపల్సరీ చూడండి. దానిలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఊపిరి ఎట్లా తీసుకోవడం కూడా నేను చెప్తాను, అది కూడా ఉంది, అది చేసేది ఉంది, చెప్తాను. ఊపిరి కూడా ఒకటే అయ్యి తీసుకుంటుంది డిఎఫ్, డిఎంది డిఎఫ్ది. ఓకేనా? ఓకే అండి, thank you, wish you all the best.